సో జుట్టు రాలిపోవడం చిట్లిపోవడం ఇక అంతేకాకుండా జుట్టు పెరుగుదల ఆగిపోవడం ఇక కొందరు జుట్టు అయితే అసలు షైనింగ్ అనేది ఉండదు గడ్డిలాగా ఉంటుంది కూడా సో దీనికి ఒకే ఒక పరిష్కారం ఉంది అది కూడా ఇంట్లో దొరికే పదార్థాలతోని అదే హోమ్ మేడ్ కండిషనర్ అనమాట పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమ్ ఆదిత్య గారు గురువు గారు నమస్కారం అండి గురుజీ జుట్టు గురించి ఎన్ని రకాల సమస్యలు ఉంటాయి పెరగట్లేదు ఆగిపోయింది లేదంటే చిట్లిపోయింది జుట్టు షైనింగ్ లేదు సో అంతేకాదు సన్నబడిపోతుంది జుట్టు రాలిపోతుంది బట్టతలు వచ్చేస్తుంది ఇలాగా చాలా రకాల సమస్యలు వేధిస్తుంటాయి అయితే ఇప్పుడు చాలా మందికి జుట్టు చిట్లిపోతుంది డ్రై అయిపోతుంది పెరుగుదల ఆగిపోతుంది సో దీనికి కారణం అంటే ఏంటి ప్రధానంగా జుట్టు సమస్య ఎలా మనం భారతదేశపు ఆర్థిక వ్యవస్థను కూడా కుదిపేసేంత పెద్ద సమస్య కదా ఎందుకంటే ఒక మనిషి యొక్క ఆహారం చాలా వరకు జుట్టుకు సంబంధించి ఉంటుంది అంటే ఒక ఆత్మాభిమానం కూడా మాట్లాడచ్చు అందం దానికి పరిపూర్ణత రావాలి అంటే కొలమానం జుట్టే ఆడవాళ్ళం కూడా మనం కవులు జుట్టు విషయంలో జడలతోటి వాలు జడ ఇలా పదాలతోటి కవులు వర్ణించేవారు ఒక చెట్టుకి ఒక బలంగా పెరిగినటువంటి పెద్ద చెట్టుకి వేళ్ళు ఎలా అయితే ఉంటాయో ఒక మనిషి జీవితాన్ని నడిపించేది నిర్దేశించేది కూడా జుట్టే ఇక్కడ కేవలం మనం చెప్పేది చిక్క ఇప్పుడు పొల్యూషన్ బాగా ఎక్కువైపోయింది బయట ఈ పొల్యూషన్ వల్ల ఇవి మనం రూట్స్ అని చెప్పాం కదా వేర్లు అన్నాం కదా శక్తిని స్వీకరిస్తాయి కదా ఆ పొల్యూషన్ పేల్చకుండా ఉండడం కోసం పొల్యూషన్ నుంచి మన జుట్టుని రక్షించుకోవడం కోసం ఈ చిట్కాలు చెప్పడం జరుగుతుంది మనకి ఉపయోగపడేవి మన వంటింట్లో ఉంటుంది సింపుల్గా అంటే మనం కెమికల్ బేస్డ్ ఏవి చేసుకోకుండా మనంతటా మనం ప్రకృతిలో ఏవైతే దొరుకుతున్నాయో వాటిని వాడుకుని ఒక అద్భుతమైనటువంటి ప్రొటెక్టర్ సిరమ్ అంటారు కదా అలాంటిది అనమాట సో ఏం కావాలి గురించి దానికోసం దీనికి మనం అంటే సహజంగానే జుట్టుకి ఎక్కువగా అందరూ వాడేది మెంతులమ్మ చలవ చేస్తుంది అందులో ఉన్నటువంటి ఆ తత్వం చలువ చేసే గుణం దాన్ని గురుతత్వం కూడా అంటారు అలాగే సీడ్స్ ఇవి నల్లగా ఉంటాయి అలాగే లవంగాలు అలాగే నూనె కూడా శనితత్వాన్ని కలిగి ఉంది ఇక్కడ మనం మందారాకులు తీసుకున్నాం ఇవి మందారాకులు కుజశక్తి అంటే రక్తాన్ని వృద్ధి చేస్తే రేగాకులు ఇవి రవిశక్తిని కలిగి ఉంటాయి సూర్యశక్తి అంటే ప్రాణశక్తి అధికంగా రేగాకుల్లో ఉంటుంది ఇవన్నీ కూడా మనం సమపాళల్లో తీసుకుని సమపాళల్లో తీసుకుని మనం దాన్ని ఒక ప్రోడక్ట్ నిదాం సో ముందుగా ఏం చేయాలి వీటిని ద్వారా వేయించాలమ్మా మెంతుల్ని కలవంచి సీడ్స్ ని లవంగాలని వేయించండి ఈ మందారాకులు మనం అక్కడ పచ్చిగా వాడుతున్నాం వాటిని నీడని ఆరబెట్టుకోండి మందారాకులు కానీ రేగాకులు కానీ నీడలో ఆరబెట్టుకొని డ్రై పొడి చేసుకోండి మట్టి పాత్రలోనే చేసుకోవాలా లేదంటే మనం ఇనుప బాండిలో కూడా చేసుకోవచ్చు ఇనుప ఇనుప ఇనపబాండీలో మంచిదమ్మా మనకి ఐరన్ కూడా యాడ్ అవుతుంది దాంట్లో అల్యూమినియం కానీ మనం వాడుకోవడానికి పదార్థం అల్యూమినియం అసలు వాడకూడదు ప్రమాదం ఉంది స్లో పాయిజన్ విషం మట్టి పాత్ర శ్రేష్టమైంది ఇలాంటి వాటికి ఇనుము వాడుకుంటే ఇంకా మంచిది ముందుగా లైట్ బ్రౌనిష్ రావాలి సో ఎవరికైనా జుట్టు అసలు పెరగట్లేదు జుట్టు సమస్య ఉంది చిట్లిపోయి ఉంది అన్నప్పుడు సో ఈ కండిషనర్ వాడుకో వాడుకోవడంతో పాటుగా సో జ్యూస్ అంటే ఏం చెప్తారు జ్యూస్ కాదు సమస్యకి అంటే జుట్టు బాగుండాలి అంటే మేకపాలు చాలా బాగా పనిచేస్తాయని ఓకే అంటే జుట్టు అధికంగా ఉన్నటువంటి జంతువు మేక అలాగే గొర్రె వీటికి జుట్టు చాలా బాగుంటుంది అందుకని ఏంటంటే మేక పాలు రెగ్యులర్గా రోజు ఒక కప్పు ఇది ఔషధంలా తీసుకుంటూ ఉంటే మీకు జుట్టుకి సంబంధించిన సమస్యలు చాలా వరకు ఇంటర్నల్ గా సో ఇవి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ గురూజీ కాలొంజీ అమ్మా ఓకే వీటిని మరి ఎక్కువగా వేపకూడదు లైట్ గా కొంచెం స్టీమ్ తగిలేలా చేస్తే సరిపోతుంది. ఓకే దంతో పాటు ఇది కూడా వేసేయచ్చు చేయొచ్చు లవంగ మొగ్గలు కూడా. ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే అదే ఒక 10 10 టైమ్స్ అలా వస్తుంది. నీళ్లు పోవాలి బాయిల్ చేయొనమ్మా అంటే ఒక మీరు ఈ దీన్ని అప్లై చేయడానికి ఒక స్ప్రే లాంటిది ఏదైనా తీసుకుంటే బెటరు చల్లార్చి మెత్తగా పౌడర్ చేసుకోవాలి ఇది దీంతో పాటు మీరు దాంట్లో ఆకులు అలాగే రేగు రేగాకులు కూడా రేగాకులు కూడా దీంట్లోనే వేయాలి అంటే మీరు ఆరబెట్టి పొడి చేసుకుని పెట్టుకోవాలి ఇవన్నీ మిక్స్ చేసుకుని ఒక స్పూన్ పౌడర్ ఒక గ్లాసుడు మీ తలకి సరిపోయేంత అంత చేసి పెట్టుకుని అప్పుడు ఇన్స్టెంట్ గా కలిపేసుకుని వాడుకోవచ్చు ఓకే చూసారా ఫ్లవర్ ఎంత బాగుందో అవును మెంతులు వేయించినవి మీరు ఎప్పుడైనా రేగాకుని అబ్జర్వ్ చేశారా రేగాకుల్లో ఎక్కువ అవును ఈ మన జుట్టు ఎలా అయితే ఉంటుందో రేగాకుల్లో కూడా అలా ఈనె ఎక్కువ ఉంటుంది అంటే ఈనె ఎక్కువ ఉంటుంది మనం చెప్పాం జుట్టు అధికంగా ఉన్నటువంటి మేకపాలు తాగితే మంచిదే అండి ఎలా అయితే ఈనెలు అధికంగా ఉంటాయి అలాగే మీకు మందారాకుని చూడండి మందంగా ఉంటుంది దాంట్లో కూడా మీకు హెయిర్ లాగా అనిపిస్తుంది హెయిర్ లాగా ఉంటుంది మీరు దీన్ని ఆడబెట్టినప్పుడు ఈ పత్రహెయిర్తో అంతా పోయి ఆ ఈనెలే ఆకుల్ని నిలబెడతాయి అలాగే మీకు రేగాకు కూడా అలాగే అదే మన రాగాకు కూడా అలాగే ఉంటాయి సో గురుజి మెత్తని పేస్ట్ లా అయిపోయింది అంటే దీని ఇంకా స్మూత్ గా చాలా ఫైన్ గా మెత్తగా చేసుకోవాలమ్మా అంటే ఎప్పుడైతే తల స్నానం చేస్తామో అప్పుడు మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇది స్టాక్ ఉంటుందా ఈ పౌడర్ స్టాక్ ఉంటుందమ్మా అందుకనే ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకునేటప్పుడు మీకు సరిపడా మీ హెయిర్ కి ఎంత సరిపడదు అని మీకు అర్థం అవుతుంది ఒక ఫిఫ్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ అని తయారు చేసుకుని దాంట్లో మీరు ఇది కలుపుకొని అప్లై చేసుకుంటుంది ఓకే ఇప్పుడు మనం యాడ్ చేద్దామా గురుజీ సో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అది అలా బాయిల్ అవుతుంది మనకు అంటే ఈ ఆకుల్లో ఉన్నటువంటి ఆ కషాయం అంతా కూడా ఆయుర్వేదిక్ గుణాలన్నీ కూడా దాంట్లోకి చేరతాయి కాబట్టి సో ఆయిల్ ఎప్పుడు యాడ్ చేస్తాము దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఆఫ్ చేసేసిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తాము దాంట్లోనే యాడ్ చేస్తాము వరకట్ట సో కవర్ నన్ కలుపుదామండి ఓకే ఇది కొంచమే ఎక్కువ అవసరం లేదు ఇప్పుడు మనం హెయిర్ కి కండిషనర్ తయారు చేస్తాము అంతే కదా سیرం సిరం కండిషనర్ సో హెడ్ బాత్ అయ్యాక దీన్ని అప్లై చేసుకోవాలి దీన్ని లైట్ గా మనం చేతులకు రాసుకుని గానీ లేకపోతే ఏదైనా స్ప్రే స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే బాటిల్లో వేసుకొని ఇది చేసుకొని బాగా రఫ్ చేసి రెగ్యులర్ మీ మీ దైనందిన కార్యక్రమాలు ఏవైతే అది చేసేసుకోవచ్చు షైన్ అవుతుంది అద్భుతంగా దీంతో పాటు ఒక చిన్న చిట్కాయ ఏంటంటే నేను రెగ్యులర్గా చేసేది కొబ్బరి నూనె తీసుకుని కొబ్బరి నూనెలో ఒక నిమ్మకాయ ఉత్తిక పెట్టి బాగా కలిపేస్తే మీకు అద్భుతమైనటువంటి క్రీమ్ తయారవుతుంది వెన్నెలా తయారవుతుంది దాన్ని బాగా రూట్స్కి అప్లై చేయండి రూట్స్కి బాగా అప్లై చేసి మసాజ్ చేసుకోండి దాన్ని అలా వదిలేసి మనం హెడ్ బాత్కి వెళ్ళిపోవచ్చు హెడ్ బాత్ అయిపోయిన తర్వాత దీన్ని యూస్ చేసుకోవచ్చు ఒక మంచి సో చూశారు కదా మనకి మన చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ మన బాడీలోంచి వచ్చే సుగంధ పరిమళాలు మనల్ని పరిసరాల నుంచి ప్రకృతిలో ఉన్నటువంటి దుష్ట శక్తుల నుంచి కూడా కాపాడుతుంది సో గురుజీ ఈ పౌడర్ మాత్రం మనం తయారు చేసి పెట్టుకోవచ్చు మీరు గా మీకు ఎంత కావాలో అంతా అంటే రేగాకులు దొరికినప్పుడు మందారాకులు దొరికినప్పుడు మీరు శుభ్రంగా ఆరబెట్టి పక్కన పెట్టుకుని మీకు ఇంకా దొరికితే మందార రేఖ మందార పువ్వులు కూడా అద్భుతంగా పనిచేస్తాయి వీటిలన్నింటినీ మీరు ఒక స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు మెంతుల పొడి చేసి పక్కన పెట్టేసుకుని ఇవన్నీ కూడా ఒక గాజు కంటైనర్ లో పెట్టుకుని నిల్వ ఉంచుకోవచ్చు కావాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు దీన్ని తయారు చేసుకోవచ్చు ఒకసారి తయారు చేసుకుంటే మీకు ఇంచుమించు రెండు మూడు రోజులు మాత్రమే ఉంటుంది తర్వాత మళ్ళీ మీకు ఫంగస్ ఫామ్ అవుతుంది వాటర్ ఉంది కాబట్టి మనం రెండు మూడు రోజులు కంటిన్యూ అంటే డైలీ హెడ్ బాత్ చేసే అలవాటు ఉన్నవాళ్ళు మీరు బయట తిరుగుతూ ఉంటారు కంపల్సరీ డైలీ హెడ్ బాత్ చేయాలి అక్కడ మీకు ప్రొటెక్షన్గా ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది కొంచెం జిడ్డు కలిగి ఉంటుంది ఎందుకంటే కొబ్బరి నూనె కలిపాం కొంచెం ఇబ్బందిగా అనిపించినా అంటే మరీ ఎక్కువ కాకుండా మీరు చూసుకుని కొబ్బరి నూనె కలుపుకోండి దీనికన్నా అసలు ముందు మీరు కొబ్బరి నూనెలో నిమ్మకాయ వేసి పెట్టుకోవడం అనేది చుండ్రు సమస్య నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది అలాగే హెయిర్ గ్రోత్ బాగుండడానికి అలాగే చాలా మందికి కఫం తలకెక్కడం వల్ల జుట్టుకుపోతుంటుంది అవును కఫాను అద్భుతమైనటువంటి కూడా ఉంది ఖచ్చితంగా గురించి చాలా చక్కటి ఏమైనా మాకు పరిచయం చేస్తారండి సో అందరు కూడా వాడుకోవాలని కోరుకున్నాము సో అన్ని కూడా ఇన్ ఇంట్లో దొరికే ఇంగ్రీడియెంట్సే ఇలా మనం చేతితో తీసేసుకొని కనిపిస్తుంది షైనింగ్ ఎంత షైనింగ్ ఉందో మీరు ఎంత బాగా రఫ్ చేస్తే అంత బాగా షైన్ వస్తుంది ఉత్కాల బాగా అప్లై చేసి రాసుకోవచ్చు చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సూర్యస్మి